హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఇండియాలో ఉండేటోళ్ళు, కువైట్లో ఉండేటోళ్ళు, బయట దేశాలలో ఉండేటోళ్ళు అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. అందులో నేను ఒక్కదాన్ని, మీ అందరిలలో నేను ఒక్కదాన్ని అయితే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. అందరము బాగుండాలా. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక చిన్న విషయము. ఎందుకంటే చాలా వీడియోలు ఈ యూట్యూబ్లో వీడియోలు చూసి చాలా బాధ అయిపోతున్నది. ఎందుకు బాధ అవుతున్నదంటే, ఇప్పుడు యూట్యూబ్ చేస్తూ ఉన్నాము, యూట్యూబ్ చేస్తున్నాం, టిక్టాక్ చేస్తున్నాం, ఇన్స్టా చేస్తున్నాం. అవి ఇప్పుడు ఆ టెక్నాలజీ ఫోన్లు వచ్చేసినాయని ప్రతి ఒక్కటి చేస్తున్నాము. ఇంతకుముందు మేము పిల్లప్పుడైతే మా ఇంట్లో పరిస్థితి, మేము పిల్లప్పుడైతే మా అమ్మ వాళ్ళు కనీసం పెళ్ళి అయినంత వరకు మా అమ్మ ఒక్క సినిమాకి కానీ ఒక్క రాయచోటికి కానీ పంపించింది కాదు. అలాగ మేము రాయచోటి మగం కానీ మా మొగుల్ని వెనకించే పోయిన చూసిన ఉందే మాకు రాయచోటిలో. కానీ మాకంటూ మేము ఎప్పుడు పోయి మేము చూసిందంటూ ఏమీ ఉండదు. అలాగ ఉండేటోళ్ళు పెద్దోళ్ళు ఫస్ట్. ఇప్పుడైతే ఈ ఫోన్లు వచ్చేసినాయి కాబట్టి పెద్దోళ్ళైనా పిల్లోళ్ళైనా ఈ ఫోన్లు చూసేదానికి చాలా అలవాటు పడుతున్నారు. ఏది ఏమైనా కానీ ఒక్క ఒక్క యూట్యూబ్లో ఒక్క మనిషి పరిచయం అయ్యి మనకు అలాగే ఇలాగానని కామెంట్లు పెట్టగానే అలాగే ఇలాగానని చేయగానే ఏ ఆడపిల్ల కానీ నమ్మద్దండి. ఏ యూట్యూబ్లో అయినా, యా టిక్టాక్లో అయినా, యా ఇన్స్టాలో అయినా ఏమైనా కానీ ఎవ్వరూ నమ్మద్దండి. మన దే దేవుడు అనేది మనము మన తలరాత ఎలాగ రాసి పెట్టింటే అలాగ జరుగుతుంది. అంతే. మనము యూట్యూబ్లో ఏదో ఒక నాలుగు కామెంట్లు ఎగస్ట్రా పెట్టినాడు, నాలుగు సార్లు సపోర్ట్ చేస్తున్నాడు అని అతన్ని వల్ల మనం ఇది అయిపోయి ఇది చేస్తే ఆకు బి ముళ్ళ మీద పడినా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడినా ఆకే బొక్క. ఎందుకంటే ఏది ఏమైనా కానీ లాస్ట్లో చెడిపోయేది చెడిపోవాల్సింది ఒక్క ఆడు కూతురే, ఒక్క ఆడు కూతురే కాబట్టి చెడిపోవాల్సింది. ఏదైనా కొంచెం ఆసి తోసి ఆలోచించి అడుగు ముందుకేయండి. ఒక్క నెలకే ఒక ప్రేమలు అనేది స్టార్ట్ చేసేసి అది ప్రేమ అనేది ఊహించేసి వాళ్ళు ఎలాగ చెప్తారని వాళ్ళ వల్ల పడిపోయేసి ఊరికే పానం తీసేసుకొని వాళ్ళు చంపినారని లేదు, మనకు నీసుగా మనము ఏదో ఒకటి చేసుకొని మనం చచ్చిపోయేది అవన్నీ ఎవ్వరూ చేయొద్దండి. మనిషికి ఒక్క ప్రేమిస్తున్నాము మనం మనిషిని, ఒక్క విధంగా మనము నమ్ముతున్నాము ఒక మనిషిని అంటే ఆ మనిషికి లేదంటే మినిమం లేదంటే ఒక సంవత్సరమైన గ్యాప్ ఇచ్చి చూడండి. ఆ మనిషి వాతావరణం ఎలాగుంటుందో, మన వాతావరణం ఎలాగుంటుందో అన్నీ ఆసి తూసి నిదానంగా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని ఆ మనిషి ఎలాంటోడైంది, వా మంచి వెనుక ఏ ఫ్యామిలీ ఎలాగున్నది, వాళ్ళు ఎలా ఎటువంటి వాళ్ళు అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. ఎందుకంటే ఒక ఇన్స్టాలో ఫోన్ నెంబర్లు తీసుకుంటానే నమ్మేసేసి ఆడపిల్లలు ఊరికే అన్యాయం అయిపోతున్నారు. మన రాతలు ఇప్పుడు మన రాత ఎలాగున్నదో కనుక్కునే తల్లికి కానీ తెలియదు. ఎందుకంటే తల్లి తొమ్మిది నెలలు పది నెలలు మోస్తుంది, ఈ కడుపులో పెట్టుకొని పెంచుతుంది. తొమ్మిది నెలలు మో మోసి భూమి మీద ఈ భూమి మీద వేసేటప్పుడు ఆ బిడ్డకు జన్మం ఇచ్చేటప్పుడు ఆ తల్లి సచ్చి బతికి ఆ సిచ్యువేషన్లలో ఒక చిగ్గు కనపడదు, ఒక ఎగ్గు కనపడదు, ఒక మగవాళ్ళు కనపడరు, ఒక అన్న కనపడడు, ఒక తమ్ముడు కనపడడు. ఆ పది నిమిషాలు ఆ అర్ధగంట టైంలో పెద్ద కొండ వచ్చి నెత్తిన కూర్చుంటే ఆ కొండ తీసి ఎట్ట వెళ్ళిపోతుంది అనేది ఆ అంత బాధ అంత నొప్పి భరించి ఆ బిడ్డలకు జన్మమిచ్చి భూమి మీద వేసే తల్లికే ఆ బిడ్డ రాత ఎలాగుంటుందో, ఆ బిడ్డ చదివి సక్రమంగా మా మంచి పొజిషన్లో ఉంటుందో లేదా ఆ బిడ్డ పాడైపోతుంది మధ్యలోనని ఏ పొజిషన్లో ఉండదో అనేది అంత కష్టపడి సచ్చి బతికిన తల్లికే తెలియదు ఈ రాత ఎటువంటిదైంది. కాబట్టి ఎవ్వరూ ఏదైనా కానీ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి అట్లా మగవాళ్ళైనా అట్లా లేడీస్ అయినా అట్లా జెంట్స్ అయినా ఎవరైనా కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అబ్బా. ఎందుకంటే ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమంది చేస్తున్నారు. భర్త వాళ్ళు అత్త మామలు చంపేసిన వాళ్ళు ఉన్నారు, భర్తే చంపేసిన వాళ్ళు ఉన్నారు, అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళని చంపేసే రోజులు ఉన్నాయి. ఇంత పచ్చిగా ఇంత నీచంగా ఈ సమాజంలో చూడాల్సి వస్తుంది, చూస్తున్నాం కానీ కళ్ళతో. మొన్న ఒక అతను వచ్చేసి అన్నదమ్ముడే కులభేదంగా పెట్టేసి కట్టుకుని తోడబుట్టిని అక్క చెల్లెళ్ళే మొక్కర ఎంగిలిపాలు ఒకరు తాగిని అక్క చెల్లెల్నే నరికేశాడు. అలాంటి దుర్బుద్ధులు, అలాంటి దురాశలు, అలాంటివన్నీ చూస్తున్నాము. నిన్న చూడబోతే ఆ పిల్ల యాంకర్ అనే పిల్ల ఎంత పసిపిల్ల, పెళ్ళైన ఒక ఇరవై రోజులకే పిల్లని చంపేశారంట. అయినా చూసి చూసి మనుషులు ఎలాగ ఎట్ట చంపుతారండి. ఏదైనా కానీ ఆలోచించండి, ఆలోచించి ఏ నిర్ణయాలన్నా తీసుకోండి. మనకు కా మనము ఇప్పుడు ఒక పెద్దల మాట సద్ది మూట రెండు ఒకటేనా అని అంటారు పెద్దోళ్ళు. పెద్దోళ్ళు ఏది చెప్పినా కానీ అప్పుడు మీరుండే పొజిషన్లలో కోపం వస్తుంది అంతే తప్పనిచ్చి మీకు అది ఎందుకు చెప్తున్నారు, మన మంచికి చెప్తున్నారా, మన చెడుకు చెప్తున్నారా ఏంటి అనని ఒకటికి రెండు సార్లు మనం ఆలోచిస్తే మంచిదనుకుంటా. ఎందుకంటే పెద్దోళ్ళు మన మంచి కోరే చెప్తారు ఎవరైనా కానీ. నగుతా నగుతా చెప్తారు చూడు, అదిదా ఇదిదా, నువ్వు అలాంటి దానివమ్మా, నువ్వు ఇలాంటి దానివి నాయనా, నువ్వు అట్ట చేస్తావు నాయనా, ఇట్ట చేస్తావు నాయనా అని నాలుగు ఎగేసి చెప్తారు చూడు. ఆ మాటలలోనే నాలుగు వాళ్ళు నగుతా నలుగుతా మాట్లాడే మాటలలోనే నాలుగు రెచ్చగొట్టే మాటలు ఉంటాయి. నగుతా మాట్లాడే మాటలు పది మాటలలో ఆరు మాటలు రెచ్చగొట్టే మాటలే ఉంటాయి. మంచి మాటలు ఒక నాలుగు మాటలే ఉంటాయి. ఏదన్నా కోపంగా అది కాదు ఇది, ఇది కాదు అది అని చెప్పినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అబ్బా. ఆలోచించి ఏ నిర్ణయాలైనా తీసుకోండి, ముందడుగేయండి. ఎందుకనంటే అందరము బాగుండాలి కదా. ఇప్పుడు ఆ తల్లి, ఆ పిల్ల, యాంకర్ పిల్ల, ఆ పిల్లపాటికి ఆ పిల్ల ఎంత వీలైన తొందరగా ఎంత బాగా పైకి వచ్చేయడము, సోషల్ మీడియాలలోకి వచ్చేయడము, ఆ పిల్ల అంత ఇదిగా పైకి ఎదగడము, టక్కుమనని భూమి మీద లేకుండా పోవడము, ఆ కనుక్కునే తల్లి అయితే ఎలాగ బాధపడుతున్నది, కనీసం మాట్లాడడానికి నోరు రాలేదండి. ఎట్టా తల్లి బతకాల్సింది, ఎట్టా మర్చిపోవాలి ఆ బిడ్డను. ఈ చేతలతో ఈ చేతలతో ఆ బిడ్డలు చూసి ఈ చేతలతో ఆ బిడ్డ మీద మొన్నే నీ గుండె ఎంత పగిలిపోతుంది కదా. అలాంటి బాధ ఏ తల్లిదండ్రులకు రాకూడదు. వాళ్ళకంటే ఫస్ట్ మనము చచ్చిపోయిన బాధ ఉండదు. కానీ అలాంటి సిచ్యువేషను, అలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రికి రాకూడదని మనస్ఫూర్తిగా నేనైతే దేవుని కోరుకుంటున్నా. నాకైతే చాలా బాధ అయిపోతున్నది. అట్లాంటివి నేను చూడలేను. కానీ ఎందుకో దేవుడు అంతా చూసి ఆ వీడియో పూర్తి చూసి మంచి ఏంటి చెడు ఏంటి కనుక్కుండే గుండె ధైర్యంగానే ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదండి. ఇంత నోరు వేసుకొని బెబ్బే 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 అని ఆయన అరిచేస్తాను, బర్రె అరిచినట్టు అరుస్తాను. కానీ అలాంటి వాటి కాడ మాత్రము ఆ బర్రి ఇంత బర్రి కొంచెము ఇంత అయిపోతుంది నాకు. నేనైతే అట్లాంటివి పూర్తిగా చూడలేను. కాబట్టి ఎవరైనా కానీ చూసి ఆలోచించి అడిగి వేసుకోండి అబ్బా. ఏంది ఇంటికాడ పరిస్థితులు ఇలాగ అయిపోతున్నాయి, ఏమే కానీ అసలు యూట్యూబ్ ఆన్ చేయాలంటేనే భయం వస్తున్నది. ఏ సిచ్యువేషన్ ఈరోజు తెల్లారితే ఈరోజు ఛానల్లో ఏ ఛానల్లో ఏది వస్తుందబ్బా ఏది వస్తుంది అని టెన్షన్ టెన్షన్గా ఉండాది. ఇది నేను చెప్పింది ఎవరిని కించపరచడానికైతే కాదండి. ప్లీజ్ ప్లీజ్ అందరికీ పదే పదే చెప్తున్నా. ఎందుకంటే నా మనసు బాధ అయిపోయి బాధ ఆ వీడియో చూసి నాకు బాధ అయ్యి మనసు బాధపడి వీడియో అయితే పెడుతున్నా, ఇంకేం లైకుల కోసం అయితే కాదు. కానీ నా నాకేదో యూట్యూబ్లో వీడియో పెడితే నాకేదో డబ్బులు వచ్చేస్తుందని కాదు, నేనేదో పెట్టిన దానికి ఆ బాధ, నా గుండెల్లో బాధ నేనే దించుకోవాలంటే నాకు ఒక అక్క లేదు, ఒక చెల్లి లేదు, ఒక తమ్ముడు లేడు, ఒక అన్న లేడు, ఒక తల్లి లేదు, తండ్రి లేడు. అందరూ ఉండేదానే, కాకపోతే ఎవరు లేనిదాన్ని. ఎందుకంటే ఈ దేశంలో, ఈ కానరాని దేశంలో నాకంటూ ఎవరు ఉండరు కాబట్టి నా బాధ చెప్పుకోవడానికి, అది చూసి బాధపడిన దానికి నా గుండెల్లో బరువు నేనే దింపుకోవాలనంటే నేను ఖచ్చితంగా ఈడియో రూపంలో ఈడియో అయితే పెట్టాలి కాబట్టి పెట్టాను తప్పనిచ్చి. నాకు ఓదార్పు కోసము తప్పనిచ్చి ఎవరిని కించపరిచి కాదండి, ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోవద్దండి. వీడియో చూసే వాళ్ళట లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. మీకు నచ్చితే చేయండి, మీకు నచ్చకపోతే నో ప్రాబ్లం, అంతేను. Bye bye.